Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి, రేషన్ కార్డులు లేని వారికి సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్తలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఆయన చెప్పే చెప్పినటువంటి శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు చేయవలసింది లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మీరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ముందుగా మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు ఉన్నవారికి సంబంధించి శుభవార్త చూసుకున్నట్లయితే, రేషన్ కార్డు ఉండి ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉండరో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకోవడానికి కూడా అయితే మనకు ఇంకా గడువు అనేది పెంచారండి. అయితే ఈ గడువు అనేది ఎక్స్పైరీ డేట్ ఏం పెట్టలేదని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెప్పారు. ఈ గడువు గడువు తేదీ కూడా మేము ఎలాంటి గడువు తేదీని కూడా అయితే మేము ప్రకటించలేదు. సో గడువు అనేది ఉంది. సో ఎవరైనా ఈకేవైసీ అంటే బోగస్ కార్డులు ఎవరైతే ఈ రేషన్ కార్డులు యూజ్ చేస్తున్నారో, బోగస్ కార్డులు అంటే సో ఒక రేషన్ కార్డులో నలుగురు ఉండి ప్రజెంట్ ఎవరైతే కొన్ని ఇష్యూస్ వలన ఎవరైనా చనిపోయి ఉన్నా కానీ అలాంటి వాళ్ళను ఈజీగా పసిగట్టవచ్చు అని చెప్పేసి ఈ ఈకేవైసీ ఒక ప్రాసెస్ అనేది పెట్టారు. ఈ ఈకేవైసీ ద్వారా ఏంటంటే వారు కార్డులో ఉన్నారా లేదా అని చెప్పేసి ఈజీగా పసిగట్టవచ్చు అండి. సో తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు ఉంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకొని చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే మీరు మీ యొక్క రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి సో తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చండి. అలాగే రేషన్ కార్డులు లేని వాళ్ళకి సంబంధించి కూడా అయితే మనకు అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయి. రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్. ఇక్కడ మనకు అక్టోబర్ నుండి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా రేషన్ సరుకులకు సంబంధించి మరో తీపి కబురు అయితే అందించింది. రేషన్ కార్డు ఉన్నవారు రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా సరుకులు తీసుకోవచ్చని చెప్పేసి సెల్ఫీ సమావేశంలో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. త్వరలోనే ఫ్యామిలీ డిజిటల్ కార్డు తీసుకుని వస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్స్ డిజిటల్ కార్డు అందిస్తామన్నారు. ఇన్ఛార్జి మంత్రులు వారం వారంలో రెండుసార్లు జిల్లాల్లో పర్యటించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు. ఇదిలా ఉంటే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో క్యాబినెట్ సమీ సబ్ కమిటీ రేషన్ కార్డుల జారీ విధి విధానాల ప్రభుత్వం అయితే అందించ అందించనుంది. ఆ వెంటనే అక్టోబర్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీ కొరకు అర్హులైన వారి నుండి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉండగా తాజాగా కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు విడివిడిగా అందజేయనున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు తెలంగాణలో రేషన్ కార్డు ఉంటే దేశంలో ఎక్కడ నుండి కూడా మనకు సరుకులు అనేది తీసుకోవచ్చు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. అలాగే మనకు అక్టోబర్ నెల నుండి ఏంటంటే పదిహేను లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే మనకైతే ఇవ్వబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి అక్టోబర్ నుండి మీకు మీరు కూడా అప్లై చేసుకునే విధానాన్ని కూడా అయితే తీసుకురాబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.